మౌలానా ఆజాద్ వీధి రెండు టూ రెండవ వీధిలో ఉండాము. ఈ వీధికి గాంధీ రోడ్డు మోట్లో నుంచి చివరి వరకు సిమెంట్ రోడ్డు, రెండు వైపులా కాలువ, విశాలమైన రోడ్డే, దాదాపు ముప్పై ఐదు అడుగుల వెడల్పుతో ఉండే రోడ్డు. రెండు వైపులా కాలువలు కడుతూ సిమెంట్ రోడ్డుకి ఈరోజు పని ప్రారంభిస్తూ ఉన్నాం. సుమారు జనరల్ ఫండ్ నుంచి ముప్పై లక్షల రూపాయల నిధులతో ఈ కార్యక్రమాన్ని ఒక వారం రోజుల లోపల పూర్తి చేస్తాం. రోడ్డు అయితే వారంలో పూర్తి అయిపోతుంది, కాలువ మరొక వారం పట్టవచ్చు. అంత కలిపినా ఒక పదహైదు ఇరవై రోజుల్లో పూర్తి అయిపోతుంది. ప్రతినిత్యము ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులము మీ సేవకి, మీ మౌలికమైన వసతుల కోసమే నిరంతరం శ్రమిస్తున్నాం. ఇందులో ఎక్కడా మీకు అనుమానం లేదు, మేము ఎక్కడా కూడా అతిశయోక్తి చెప్పినామనే ఫీలింగ్ నాకు లేదు. అడిగిన ప్రతి చోట, అవసరం ఉన్న ప్రతి చోట, రోడ్డు అయితే రోడ్డు, కాలువ అయితే కాలువ, విద్యుత్ దీపాలు అయితే విద్యుత్ దీపాలు, మంచినీరు అయితే మంచినీరు, మరే ఇతర దైనందిన జీవితంలో ప్రజలకు మీకు అవసరమైనటువంటి మౌలికమైన వసతులను కల్పన చేసే విషయంలో Y S R Congress party, Y S R Congress party జెండా ప్రొద్దుటూరు నియోజకవర్గం పూర్తిగా విజయం సాధించిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. దాన్ని మీరు మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఉంటారని నేను చెప్పడానికి నాకు ప్రత్యక్ష సాక్ష్యం ఈ ఎన్నికల్లోనే రుజువు చేస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నా, మీ నుంచి ఆశిస్తూ ఉన్నా ముకుళిత హస్తాలతో.
చాలామంది మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు, అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా, అభివృద్ధి ఎక్కడా. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే ఆ ప్రశ్న లేదు. కావాల్సిన దానికంటే వంద శాతం ఎక్కువ అభివృద్ధిని ఈ ఊర్లో ఇవ్వగలిగినాయి. మరొక నియోజకవర్గానికి మరొక నియోజకవర్గానికి సంబంధించిన చర్చ చేస్తూ ఉన్నా, ఎక్కడ అభివృద్ధి అని అడిగితే నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, చంద్రబాబు నాయుడు గారిని కానీ మేధావులను కూడా అడుగుతా ఉన్నా, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏంది మీ దృష్టిలో అభివృద్ధి అంటే? నాకు అర్థమయ్యేటట్టు చెప్పండి మేధావులారా. మీ దృష్టిలో అభివృద్ధి అంటే ధనవంతులైన వారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారికి చదువు కోసం ఇబ్బంది లేదు, ఆరోగ్యం కోసం ఇబ్బంది లేదు, బువ్వ కోసం ఇబ్బంది లేదు, ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరము లేదు, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, అప్పులకు పది గడపలు ఎక్కి తొక్కాల్సిన అవసరం లేదు. మీ బిడ్డ పెళ్లికైనా మీకు ఇబ్బంది లేదు, మీ కొడుకు ఉన్నత విద్యకైనా మీకు ఇబ్బంది లేదు. మీ దృష్టిలో అభివృద్ధి అంటే పెద్ద పెద్ద విశాలమైన రోడ్లు, మీ దృష్టిలో అభివృద్ధి అంటే పెద్ద పెద్ద మాల్స్, మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఈ ఆధునిక ప్రపంచంలో, ఈ నాగరికత ప్రపంచంలో ముందుకు దూసుకు వెళ్ళడానికి ఏమైతే జీవన విధానం ఉందో అది మీ దృష్టిలో అభివృద్ధి. కానీ మా నాయకుడి దృష్టిలో కానీ, మా దృష్టిలో కానీ, ప్రజల హృదయాల్లో కానీ అభివృద్ధి అంటే సరైన నిర్వచనం. దీనికంటే గొప్పగా ఇంకొక నిర్వచనం ఉంది ప్రజలారా. దరిద్రంలో నుంచి పేదరికంలోకి రావడం, పేదరికంలో నుంచి బువ్వకి ఇబ్బంది పడకుండా ఉండే స్థితిలోకి రావడం, మధ్యతరగతి కుటుంబంలోకి, మధ్యతరగతి కుటుంబంలో నుంచి ఏ ఇంటి దగ్గర పోయి చేయి చాపకుండా యాచించకుండా తన భార్యాపిల్లలతో సుఖంగా జీవించే విధానం. బట్ట కోసం, బువ్వ కోసం, ప్రాణం కోసం, ఆసుపత్రి కోసం, విద్య కోసం, పెళ్లి కోసం, మరే ఇతర అవసరాల కోసం యాచించకుండా మూడు పూట్ల భోజనముతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలిగి ఉండడానికి కావలసిన భరోసాతో ఎవరి జీవితాన్ని వారు స్వాభిమానాన్ని కలిగి జీవించే విధానములో ముందు అభివృద్ధిని సాధించగలిగితే తర్వాత నాగరికత ప్రపంచంలో కావలసిన విషయాలను ఆలోచన చేయవచ్చు. మేము అభివృద్ధి సాధించలేదా? ఈ నియోజకవర్గంలో మొదలు పెట్టుకుంటే ఇచ్చాపురం వరకు నిజంగా అడుగుతా ఉన్నా నేను, ఈరోజు ఎవరైనా వెయ్యి రూపాయల కోసం, రెండు వేల రూపాయల కోసం మన దగ్గరకు వచ్చి అడిగే వాళ్ళు ఉండారా? జగనన్న ప్రభుత్వం లేక వచ్చినప్పటి నుంచి ఏ గ్రామాలలో కూడా నా భర్తకు నా బిడ్డకు ఆరోగ్యం బాగలేదు, ప్రొద్దుటూరు ఆసుపత్రి వాళ్ళకు రెండు వేలు ఇయ్యయ్యా అని అడిగే వాళ్ళు లేరు.
ఈరోజు నాకు బువ్వ లేదు, ఒక సెటాకు గింజలు పెట్టయ్యా అని అడిగే వాళ్ళు ఈరోజు లేరు. నా కొడుకు పాలిటెక్నిక్ కాలేజీలో ప్రొద్దుటూరులో సీటు వచ్చింది, పదివేల రూపాయలు ఫీజు కట్టాలయ్యా పుల్లారెడ్డి ఎల్లారెడ్డి పదివేలు అప్పిస్తావా అని అడిగే వాళ్ళు ఈరోజు లేరు. జగనన్న వచ్చినప్పటి నుంచి సామాన్యమైన ప్రజలు అభివృద్ధిని సాధించినారు. పేదరికంలో విజయాన్ని సాధించడానికి అభివృద్ధిని సాధించినారు. మనిషి ఆత్మగౌరవంతో మూడు పూట్ల భోజనం తిని తన కుటుంబ సభ్యులను కాపాడుకుంటూ ఆనందంగా జీవించడానికి కావాల్సిన జీవన గమనాన్ని చేరుకోవడంలో జగనన్న అభివృద్ధిని సాధించినాడని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు. ఇది కాదా అభివృద్ధి? ఇది మేము సాధించినాం ఈ అభివృద్ధిని. ఈ అభివృద్ధిని సాధించినాం. మరొక మారు ఆయనకు అవకాశం ఇచ్చిన తర్వాత మీరు ఆశించిన అభివృద్ధిని కూడా మీకు అందిస్తాడు, మీకు అందించకుండా పోడు. ఆయన లక్ష్యం ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషమే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సమైక్యంగా, సంతోషంగా, ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా పేదరికం లేకుండా గొప్ప చదువులతో, గొప్ప జీవితాలతో, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి మంచి వ్యవసాయంతో జీవించాల అన్నదే ముఖ్యమంత్రి గారి యొక్క స్వప్నం.